మూలవాక్యము, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాని కొనసాగించువాడునైన యేసువైపు చూచుచు. హెబ్రీయులకు పన్నెండు రెండు రెండు. మనము కూడా ప్రతిభారమును, సులువుగా చిక్కులబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు, మూలభాషలో సేనాధిపతియు దానిని కొనసాగించు వాడునైన యేసువైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడయ్యున్నాడు. ఒకటి. ఇశ్రాయేలీయుల చూపు. సంఖ్యాకాండము ఇరవై ఒకటి తొమ్మిది తొమ్మిది. కాబట్టి మోషే ఇత్తడి సర్పమొకటి చేయించి స్తంభము మీద దానిని పెట్టెను. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూచినందున బ్రతికెను. రెండు. జక్కయ్య చూపు. లూకా సువార్త పంతొమ్మిది ఐదు ఐదు. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట నుండవలసియున్నదని అతనితో చెప్పగా. పంతొమ్మిది నుండి ఐదు. జక్కయ్య ఎక్కడున్నాడో ప్రభువుకు తెలుసు. అతన్ని ఇంతకు ముందెన్నడూ కలుసుకోనప్పటికీ అతన్ని గురించి అంతా తెలియజెప్పాడు. జక్కయ్య పాపంలో దారితప్పాడని, సత్యానికి సుముఖంగానే ఉన్నాడని తెలుసు. తన పరిచర్య ఉద్దేశమేమిటో కూడా యేసుప్రభువుకు తెలుసు. జక్కయ్య ఇంటికి వెళ్లాలని యేసులో ప్రేరణ కలిగింది. అది దైవప్రేమ మూలమైన ప్రేరణ. యోహాను నాలుగు నాలుగు చూడండి. రెండు కొరింతు ఐదు పద్నాలుగు పోల్చి చూడండి. మూడు. సిలువపై దొంగ చూపు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు. నలభై ఒకటి. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి. నలభై రెండు. ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యములోనికి, కొన్ని ప్రాచీన ప్రతులలో నీ రాజ్యముతో అని పాఠాంతరము వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునుమనెను. ఇరవై మూడు నలభై రెండు. ఈ నేరస్తుడి హృదయంలో యేసుప్రభువుపై నమ్మకం ఉదయించింది. ఇది అసాధారణమైన నమ్మకం. ఇక్కడ నేరస్తుడుగా సిలువ శిక్ష అనుభవిస్తున్న ఈ వ్యక్తి ఇస్రాయేల్ వారి అభిషిక్తుడని, దేవుడాయనకు ఒక రాజ్యం ఇచ్చాడని అతడు గ్రహించాడు. క్రీస్తు మరణం ఆయన అంతం కాదని, తన రాజ్యాధికారానికి ఆయన వస్తాడని అతనికి తెలిసింది. తాను దోషి, నేరస్తుడు అయినప్పటికీ యేసు తనపై కరుణ చూపగలడని, చూపుతాడని అతడు నమ్మాడు. నలభై మూడు. అందుకాయన వానితో నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. పాయింట్ రెండు మూడు నలభై మూడు. దీన్ని పరదైసు అని కొందరు అంటారు. ఈ నేరస్తుడి విషయాన్ని గమనిస్తే ఒక వ్యక్తి పాపవిముక్తి పొందడానికి అతడు చేయవలసినదంతా మనకు అర్థం అవుతుంది. బాప్తిసం గాని, సంఘ సంబంధమైన సంస్కారాలు, ఆచారాలు గాని, ఏ విధమైన సత్కార్యాలు గాని ఏమీ లేకుండానే అతడు పాపవిముక్తి పొందాడు. వెనువెంటనే పాపవిముక్తి పొంది తాను చనిపోయిన రోజునే పరమానంద నివాసం చేరుకున్నాడు. గాని ఏదో ఆత్మలను శుద్ధి చేసే లోకం, పర్గటోరీ కాదు. విమోచన కోసం అతడు ఎదురు చూడనవసరం లేదు. అతడు మరి కొంతకాలం జీవించి ఉంటే గనుక తప్పకుండా బాప్తిసం పొందేవాడే, మంచి పనులు చేసేవాడే అనుకోవచ్చు.
అయితే అవేమీ లేకుండా ఇతడు పాపవిముక్తి పొందడం చూస్తుంటే పాపవిముక్తికి ఇవి అవసరం కాదని అర్థమవుతున్నది. అదంతా పశ్చాత్తాపం, నమ్మకాల మూలంగా కేవలం దేవుని కృపవల్లే జరిగింది. ఎఫెసు రెండు ఎనిమిది నుండి తొమ్మిది, తీతు మూడు మూడు నుండి ఏడు. కేవలం క్రీస్తు తానే స్వయంగా మానవులకు దేవుని కృప లభించే మార్గం. నాలుగు. యేసు వైపు చూచిన పేతురు. మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది. ఆయన రమ్మనగానే పేతురు దోనెదిగి యేసునొద్దకు వెళ్ళుటకు నీళ్లమీద నడచెనుగాని. పద్నాలుగు ఇరవై తొమ్మిది ఇలా నీటిపై నడవగలగడం పేతురు శక్తివల్ల కాదు. మనుషులు తమంతట తాము చేయలేని అనేక పనులను యేసు వారిచేత చేయించగలడు. రెండు కొరింతు మూడు ఐదు పోల్చి చూడండి. ఐదు. లోతు భార్య చూపు. ఆదికాండము రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలు ఇరవై ఆరు. అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. ఆరు. విషపు చూపు. మొదటి సమూయేలు పద్దెనిమిది నుండి తొమ్మిది తొమ్మిది. కాబట్టి నాట నుండి సౌలు దావీదు మీద విషపు చూపు నిలిపెను. ఏడు. మోహపు చూపు. మత్తయి సువార్త తెల్లవారుజాము ఐదు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఇరవై ఎనిమిది. నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసినవాడగును. ఎనిమిది. ఓరచూపు. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిది నుండి పదహారు పదహారు. శిఖరములుగల పర్వతములారా, దేవుడు నివాసముగా కోరుకొన్న కొండను మీరేలా ఓర్చూపులు చూచుచున్నారు? యెహోవా నిత్యము అందులోనే నివసించును. పాయింట్ తొమ్మిది. అహంకార చూపు. సామెతలు ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాలు పదిహేడు. అవేవనగా అహంకార దృష్టియు కల్లలాడు నాలుకయు నిరపరాధులను చంపు చేతులును. పది. జాలిగల చూపు. లూకా సువార్త ఇరవై రెండు నుండి అరవై ఒకటి అరవై ఒకటి. అందుకు పేతురు, ఓయి, నీవు చెప్పినది నాకు తెలియదనెను. అతడింకను మాటలాడుచుండగా వెంటనే కోడి కూసెను. నీ చూపు ఎట్లున్నది?